హాయ్ అండి, welcome to NR Collections. మన ఎన్ఆర్ కలెక్షన్లో అయితే ఈరోజు మంచి లెనిన్ sarees వచ్చాయిరా. Big borders and small borders.
అవును, కలర్ పీసెస్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి.
ఒకసారి చూడండి.
ఉన్న పీస్లో కూడా ఒక 10 వరకు అవైలబుల్గా ఉన్నాయి. అండ్ క్లాత్ అయితే సమ్మర్ స్పెషల్ కాబట్టి అన్ని కాటన్ క్లాత్లో ఉన్నాయి ఇప్పుడు మన దగ్గర.
అంటే ఈ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ రా. ఇవి వచ్చేసి ఓన్లీ ₹1020 మాత్రమే.
ఎంత
ఒకసారి చూడండి ఎంత బాగున్నాయో.
అవును, కలర్ కాంబినేషన్స్ అయితే మంచిగా ఉన్నాయి. ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్
ఇది వచ్చేసి మంచి లైట్ లావెండర్ కలర్, చాలా అంటే చాలా బాగున్నాయి కదా.
అండ్ శారీ మీద ఇట్లా ఫ్లవర్ డిజైన్ వచ్చింది చూడండి.
ఈ sarees పైన డిజిటల్ ప్రింట్ ఫ్లవర్స్ తోని చాలా బాగుంది. అంటే బిగ్ బిగ్ ఫ్లవర్స్ వచ్చినాయి అండ్ బిగ్ బార్డర్స్ వచ్చినాయి అండ్ స్మాల్ బార్డర్స్ కూడా ఉన్నాయి ఇందులో.
అవును, ఇది వచ్చేసి శారీ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వచ్చేసింది, కాంట్రాస్ట్లో కాకుండా. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. సేమ్ అన్ని sarees కి సేమ్ డిజైన్ వచ్చింది, కాకపోతే కొన్నిటికి స్మాల్ బార్డర్, కొన్నిటికి బిగ్ బార్డర్ వచ్చింది. ఇదిగో చూడండి కంపారిజన్, బట్ కలర్స్ వేరు అంతే.
కలర్స్ కూడా బాగున్నాయిరా. ఉన్న 7-8 కలర్స్లో ఒక్కొక్క దాంట్లో 10-10 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా సేమ్ కావాలన్నా ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు.
సో ఆన్లైన్లో ఇట్లా బుక్ చేసుకోవాలనుకునే వాళ్ళకైతే స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.
And website link, YouTube link బయోలో ఉంది, చెక్ చేయండి.
అండ్ అట్లనే మన ఎన్ఆర్ కలెక్షన్ పేజీని కూడా ఫాలో అవ్వండి.
Thank you.